అంటే ఇప్పుడు డైరెక్టర్స్ వచ్చే సినిమాలు బాగా జనాల్ని బాగా ఆకట్టుకునే సినిమాలుగా సక్సెస్ అవుతున్న సినిమాల్లో ఈ మధ్య లిటిల్ హార్ట్స్ బాగా ఆడింది, ఇంకేదో బాగా ఆడింది, బాగా ఆడే సినిమాలు బాగా ఆడుతున్నాయి. But what is ruling the world of audience nowadays? ఈ థ్రిల్లర్స్, ఫ్యాంటసీస్ జనాలు బాగా ఎడిక్ట్ అయిపోయి ఉన్నారు.
The louder films basically.
Louder films like KGF, something like Triple R. మీరు ఈ సినిమాని ఇలాంటి కంటెంట్ని అటెంప్ట్ చేయడానికి ఫస్ట్ పిక్చర్గా మిమ్మల్ని ఏది బాగా అంత ఎక్సైట్ చేసేసిందంటే ఇదే కథ మీదకి రావడానికి?
I think మనము the peaks of cinema is always emotion of a person. నువ్వు ఏదైనా మీరు తీసుకున్న ఈ పెద్ద పెద్ద సినిమాలు తీసుకున్నా, దెస్ ఇప్పుడు కేజీఎఫ్ తీసుకుంటే there's a mother sentiment. It'll boil down to an emotion. It's just a scale in which నువ్వు చూపించేది. అది మనం ఒక చిన్న రూమ్ లో ఒక సన్ మదర్ మధ్యలో ఒక ఎమోషన్ సీన్ బాగా చేయొచ్చు. ఇదే నేను ఒక పెద్ద ప్యాలెస్ సెటప్ వేసి ఒక 100 కార్లు గీర్లు మొత్తం హడావిడి హ్యాపీ చేయొచ్చు.
యూసఫ్ గూడలు కూడా తీసేయచ్చు.
కాకపోతే it's you to nail the emotion first. So I know that ఈ స్పేస్ నుంచి if I were to build a world where ఒక ముగ్గురు మనుషులు, వాళ్ళలో ఒక చిన్న కాంప్లెక్స్ నేచర్, ఆ స్టోరీ లైన్, వాళ్ళిద్దరి మధ్యలో ఎమోషన్స్, ముగ్గురు మధ్యలో జరిగే అది నేను if I'm able to show tomorrow, this will mark a journey for me. So దీని తర్వాత నుంచి I know I can take down to the next step.
ఈ సినిమాతో మీ మార్క్ మీరు ప్రూవ్ చేసుకోవాలనుకున్నారు.
చేయాలి. చేద్దాం అనుకుంటున్నాను.
అంటే అందరికన్నా ఏవే చెయ్యాలి, చేస్తారనే నమ్మకం చాలా మందిలో ఉంది. చేసేస్తారేమో అని చాలా మంది భయపడుతున్నారు కూడా, అదొక యాంగిల్ అనుకోండి. బట్ ఇక్కడ మీరు తీసుకున్న ఈ కథ, మీరు చేస్తున్న ఫ్యాంటసీస్, మనం ఇందాకలు అనుకున్న అన్ని లౌడర్ ఫిల్మ్స్ జరుగుతున్న టైంలో మీరు ఎన్నాళ్ళు పనిచేశారండి ఈ సినిమాకి?
85 days.
85 days. అంతకు ముందు కథ రెడీ 5 ఇయర్స్.
అంటే స్టార్టెడ్ రైటింగ్ ఈ పర్టికులర్ స్టోరీ 22.
22 నుంచి స్టార్ట్ చేశారు.
సో ఒక వన్ ఇయర్ రాసుంటాం. మేబీ 122 అంటే 23లో I narrated to Siddhu. So I started writing one year. I worked on script for one year. 23 I narrated to him. 24 we started shooting.
Okay, తను చేంజెస్ చెప్పలేదండి? స్ట్రైట్ అవే మీరు చెప్పుకుని ఒప్పేసుకున్నాడు?
అమ్మ బర్త్డే ఆ రోజు, 60th birthday. So 3 o'clock, 4 o'clock I went to his house, narrated. Night 10ంటికి వాళ్ళ మేనేజర్ ఫోన్ చేసి సినిమా చేస్తున్నాం అని చెప్పాడు. So that was, I think, one of the fastest <laughs> calls I had gotten ఆ రోజు.
తను కూడా he takes lot of time in judging and all that.
So Few hours లో I know that. And తను మొన్నప్పుడు వేరే ఇంటర్వ్యూ నాకు చెప్తున్నాడు, నీరజ కథ చెప్పడం స్టార్ట్ చేసిన హాఫ్ అన్ అవర్ కి నాకు I knew నేను ఈ సినిమా చేస్తానని. I was just waiting. కథ అయిపోయిన తర్వాత just took some more time, night కి చెప్పాను. So these are all కొంచెం వ్యాలిడేటింగ్ పాయింట్స్. సిద్ధు ఒక్కడే కాదు, in fact all of my technicians, all of the ఇప్పుడు హీరోయిన్లు ఇద్దరు, ఈ ఎవరు they didn't take beyond few hours to say we're doing it అని. So I think ఎక్కడో అదంతా ఒక చిన్న పాజిటివ్ వాలిడేషన్ నాకు.
కరెక్ట్. ఎందుకంటే ఒక హీరో ఇమీడియట్ గా చెప్పడం అంటే ఈ రోజుల్లో, ఎందుకంటే వాళ్ళ ఇమేజ్ అని, వాళ్ళ ఫాలోయింగ్ అని, వాళ్ళ మార్క్ అని చాలా నలిగిపోయి ఉక్కిరి బిక్కిరి అయిపోతుంటారు వాళ్ళల్లో వాళ్ళే. ఒక కథను అంత ఈజీగా ఒప్పుకోవడం అంటే not easy. Vishwaprasad గారు నిర్మాతగా ఆయన చాలా సుడిగుండాలు దాటి చాలా నష్టపోయి అయినప్పటికీ కూడా గుండె నిబ్బరంతో మొనగాడిలాగా నిలబడి భయపడి పారిపోకుండా నేను సినిమాలు తీస్తాను, ఫాస్ట్ స్టాండర్డ్ కంప్లీట్ చేస్తాను అని చాలా గట్టిగా చెప్పాలంటే గొప్ప పొగరుగా నిలబడ్డారు ఆయన సినిమా ఇండస్ట్రీలో.
<laughs> అంతే అంతే లేదు సార్, తను చాలా చాలా ఆ విషయంలో తనని మెచ్చుకోవాలి. It's whatever, good or bad, మీరు అనుకున్నది you stay and you do what it అంటారు కదా, తను he stood by అక్కడ.
అవును, yes, he stood by himself, అంతే, ఇంకెవరు, he stood by himself.
అంతే అంతే, ఇంకెవరో కాదు తను అదే actually he stood by himself. That is the important thing అక్కడ.
Yes, important. So ఆయన మొత్తానికి ఎలాగైతేనే ఎట్టకేలకు మొన్న మిరాయి సినిమాతో he broke the ice finally.
Finally.
ఎట్టకేలకు అంటాం కదా, ఎట్టకేలకు మొత్తానికి కొట్టారు ఆయన. ఇప్పుడు నెక్స్ట్ ఇమీడియట్ ఫిల్మ్ ఇది.
ఎస్,
సో ఆయనకు ఆయన పెట్టుకుని ఉంటారు ఎక్స్పెక్టేషన్స్ దీని మీద. అండ్ జనాలు, ట్రేడు అందరికీ కూడా మిరాయి తర్వాత వస్తుంది సినిమా.
అవును సార్,
మిరాయి 85 రోజులు 2021 నుంచి కథ కదా.
అంతే.
ఒక్క మాటలో మీరు చెప్పాల్సి వస్తే ధైర్యంగా ఈ సినిమా నా సినిమా పెద్ద హిట్ అండి.
It is పెద్ద hit sir. It is. I'm very confident about it.
Okay,
Yeah, there is no doubt. I don't know how big of a hit, but I know it's a good film, and I'm absolutely confident about that. We made a good film.
Okay,
It's up to God and it's up to the people tomorrow how big they make it. But I know we'll all go home tomorrow knowing that we made a good film. So అదైతే నేను చాలా కాన్ఫిడెంట్ చెప్పగలుగుతాను.
ఓకే. అంటే విశ్వప్రసాద్ గారికి ద్వితీయ విఘ్నం లేకుండా మీరు ఇంకో హిట్.
ద్వితీయ ఒకటే కాదు సార్, నెక్స్ట్ కూడా ఆయన కొడుతున్నారు రాజాసాబ్. దాని తర్వాత మోగ్లీ వస్తుంది, that is also good film.
రాజాసాబ్ ఇంకా
Garividi Lakshmi వస్తుంది, that's also good film. I know all the content of the next few films తన వచ్చేవి. So People's Media is a very good line up next few films తో.
ఎస్, ఎందుకంటే ఆయన సినిమాలు సక్సెస్ అవుతే మీలాంటి న్యూ టాలెంట్కి చాలా గొప్ప ఓపెనింగ్స్ వస్తాయి.
నేను I know I work with so many producers no sir. నేను చెప్పిన మీరు 100 పైన సినిమాలు చేశాను నేను కాస్ట్యూమ్స్తో. The characters of all good producers who నేను ఎంతో మంది నాకు చాలా నచ్చిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు. I see one of that in with People's Media. ఇప్పుడు కృతి కానీ విశ్వ గారు కానీ, I know they don't back away. ఇప్పుడు ఏమైనా అవసరం పడితే సినిమా కోసం ఏమైనా చేసేవాళ్ళు వీళ్ళిద్దరు.
అవును,
అది ఖర్చుతో I mean ఖర్చుతో లెక్క పెట్టరు దాన్ని. They క్వాలిటీ.
క్వాలిటీతో లెక్క పెడతారు.
ఇలాంటి వాళ్ళకి సక్సెస్ అనేది రావాలి ఎక్కువ. And I'm really hoping and praying that I contributed in some way for them tomorrow.
Very
That is what I want for them.
Yes.
Yeah.
ఆయనకి హిట్ వస్తే సినిమా ఇండస్ట్రీకి హిట్ వచ్చినట్టు.
It's a very personal win, sir, for all of us.
వెనకాతల నిలబడ్డ, క్యూలో నిలబడ్డ వాళ్ళందరికీ తిరుపతి.
మాకు we'll all feel it's a very personal win for us.
That's what else.
I know all of us in that office building tomorrow we'll all be very happy. It's like home win అది మాకు.
అంటే పైన ఆయన చాలా sharp and very immediate decision, అంత ఆయన లింగరింగ్ ఉండదు, స్టాగ్నేషన్ ఉండదు.
ఉండదు, ఉండదు. That's the reason he's a success. I mean, తన style, there's a certain style for him, that corporate mindset of him, and he knows that cut decisions are very hard. So I think that helped him in, it's a new way of getting a clarity in his thoughts తనకి.
అవును.
Yeah, sir is very, very fast with this decision making.
అవును, అందుకనే మీ సినిమా హిట్ అయ్యి ఆయన మళ్ళీ క్లౌడ్ 9 మొన్న, ఇప్పుడు క్లౌడ్ 18 అవుతుంది ఇది.
Yeah. <laughs> I hope so, sir. I really hope so.
అట్లా అయితే ఇంక చాలా కొత్త కుర్రాళ్ళు స్క్రిప్ట్లు పట్టుకు తిరుగుతున్న వాళ్ళకి it's great platform అవుతుంది ఆయన రావడం వల్ల.
Definitely. They're always very welcoming with new talent that I'm seeing kada, they are.
yes. అవును, కృతి Prasad వచ్చిన తర్వాత కూడా Lot of dynamics Add అయినాయి.
Yeah. Have changed. Kriti is such a young girl, but she is always on the set మాతో ఉంటుంది.
Young yes, very hard work.
She works very hard. Yeah. తను మాకు మొన్న కూడా ఇప్పుడు night shoot last one of the last few days song shoot చేసినప్పుడు కూడా తను పొద్దున్న 5 AM 6 AM అని తను అలానే ఉండింది. I don't see lot of producers అలా కూర్చుంటారు, వచ్చారా వెళ్ళిపోయారా అంటారు, కానీ she stays.
అంటే అంతవరకు ఉండరు, ఓకే కొంతసేపు ఉంటారు, వెళ్ళిపోతారు. Production వాళ్ళకి వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్పి.
Yeah. అండ్ మనకి ఏమైనా ఉన్నా కూడా ఇప్పుడు అప్రూవల్స్ కావాలి, ఇవన్నీ దగ్గర ఉండి చేంజ్ చేస్తుంది వెంటనే. So she's very hands on with all of that.
Very nice, very nice.
Yeah.
ఇప్పుడు మీరు 5 స్క్రిప్ట్లు, 5 కథలు, 5 సినిమాలు. ఇప్పుడు ఇది హిట్ అయిన తర్వాత మీ లోపల మైండ్లో ఉండే చిన్న చిన్న థాట్లు కూడా ఇంక సినిమాలు అయిపోతాయి, ఆ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరిగి.
And అవ్వాలి.
ఇప్పుడు నెక్స్ట్ పిక్చర్లు హీరోలు, పెద్ద హీరోలు ఎవరైనా ఉన్నారా మీ మైండ్లో?
ఆల్రెడీ హీరో వచ్చేసారు sir.
ఎవరు
I will do the announcement in few days, cinema release తర్వాత.
చెప్పరాదా? రేపు సినిమా రిలీజ్ కదా.
లేదు లేదు, will do it later.
ఓకే, పెద్ద హీరోవా?
It is a big hero.
Is a big hero. So fantastic, fantastic, fantastic.
<laughs>
అంటే మీరు ప్రతి డైరెక్టర్కి నండి, సినిమా ఇండస్ట్రీలో వచ్చే వాళ్ళకి ఎవరికి వాళ్ళకి ఒక డ్రీమ్ హీరో ఉంటాడు. ఈ హీరోతో నేను చెయ్యాలి. ఓకే, ముందు కొన్ని అడుగులు పడడానికి, గడుపుకోవడానికి, లేకపోతే గట్టెక్కడానికి, గడవడానికి, ఇలాంటివి కారణాల వల్ల కొన్ని cinema.
I don't think నేను ఎప్పుడు అలా అసలు అప్రోచ్ అవ్వలేదు. నేను నాకు I know I want tell stories and I know
No, I'm not talking about you in general but వాళ్ళకి మనసులో ఎప్పటికైనా అని ఒకళ్ళు ఉంటారు.
in general. Correct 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 ఉంటారు.
మీకెవరు?
నాని.
And Suriya sir. Two people నాకు ఎప్పుడు, I always said it, not just now, any time. నాకు even from day one it's always been Nani, and I'm huge fan of Nani and Suriya garu. So I worked with both them obviously multiple times for costumes, but నాకు నచ్చే హీరోలు ఒక కథని చాలా బాగా క్యారీ చేసి, they're a very director's hero. ఆ లిస్ట్లో ఉండే వాళ్ళు లైక్ నాని, దుల్కర్, సూర్య గారు, వీళ్ళందరూ. But I know that I feel very excited and I feel I achieve something maybe the day I do a film with Nani.
Nani. అదే ఈ జనరేషను డైరెక్టర్స్లో నాని పట్ల అట్రాక్షన్ చాలా మందికి ఉంది, ఎందుకంటే where the director can find himself.
Absolutely. No, because he's my best friend and I know how he is as a person. It's a wonderful experience for any director, any technician to work with Nani. Because it's nothing but cinema akkada. And it always takes the forefront. Tanu, it's never about Tanu as a hero. It's always about Tanu as a story and what is going forward. And that is the one of the most beautiful things to be part of. ఈ నేను some costumes might not be a very big thing, but it is for every costume designer to be part of a film with Nani, that it's a I department kuda I enjoy thoroughly. I can only imagine how it will feel for a director to give form to that man and say an action cut to him. So I think that is something I look forward to.
Okay, best హీరోకి మీరు మంచి బెస్ట్ కాస్ట్యూమ్స్ ఇచ్చిన బెస్ట్ హీరో ఎవరు?
నానికి చేసిన my Shyam Singha Roy, Jersey, they are my favourite films as costumes చేసిన ఫిల్మ్స్ లో.
Very nice. Okay. అంటే ఇప్పుడు రాబోయే సినిమాలు జానర్స్ ఫ్యాంటసీలు, థ్రిల్లర్స్ ఉన్నాయండి, లేకపోతే మామూలు social content, social films?
There's a little of all of them. నేను there's one I've written, very action oriented space లో ఒకటి ఉంది. There's one very bold, very very bold love story, very raw space లో ఒకటి ఉంది. There's one with a very fantasy social element ఒకటి ఉంది.
ఓ గ్రేట్. అయితే మీరు అన్ని కవర్ చేశారు.
I think In my style.
Huh? అదే ఈ 5 ఏళ్ళు పాండవులు ఒక్క ఇయరే అజ్ఞాతవాసం, మీరు 5 ఏళ్ళు అజ్ఞాతవాసం చేశారు.
వెల్, అంటే నా పని ఆగకుండా చేసుకున్నాను. సో మేబీ వాళ్ళకి పాండవుల కన్నా ఒక చిన్న మెట్ట బెటర్ గానే చేసుకున్నాను.
ఫ్యాంటాస్టిక్. అంటే ఇప్పటి వరకు నేను విన్న దానిలో పాండవులు అజ్ఞాతవాసం కానీ మాసానికి ఇంత మంచి ఫినిషింగ్ ఇచ్చిన వాళ్ళు నాకు కనిపించలేదు. But that speaks of your confidence on yourself. Really great, and I wish you a great journey అండి నీరజ్ గారు ఈ సినిమా ఇండస్ట్రీలో. అంటే మీకు డైరెక్టర్గా ఒక ఈ డైరెక్టర్ ఇన్ఫ్లుయెన్స్ మీ మీద ఉంది, ఎందుకంటే because మీరంతా యుఎస్ గట్టా చూసి వచ్చిన వాళ్ళు, అంత హాలీవుడ్ ఫిల్మ్ ఎక్స్పోజ్ అయిన వాళ్ళు, ఇండియా వచ్చి ఇదంతా ఎవరండి మీకు?
మణిరత్నం గారి సినిమాలు చూసి పెరిగిందానండి నేను.
సో
Garu is always, కానీ in my generation, in my set of friends, Gautam Tinnanuri is a very good friend of mine, and I అంటే క్లోజ్గా చూసిన సినిమాలు కదా తనవి. I really like his working style, so somebody I look up to. అది కాకుండా త్రివిక్రమ్ గారు, I feel Trivikram గారికి ఒక చిన్న pulse of a commercial Telugu cinema, and I feel that is a very nice thing to learn from him. So I think these characteristics.
Trivikram గారితో పనిచేశారా?
అత్తారింటి దారి.
అత్తారింటి దారి చేశారు. ఎగ్జాక్ట్లీ. మరి ఇప్పుడు ఉన్న వాళ్ళలో జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, మీ నిర్మాత గారిదే ఇమీడియట్ గా రాజాసాబ్ ఉంది, పెద్ద మహేష్ బాబు, మరి వీళ్ళెవరు మీ లిస్ట్ లో ప్లేస్ సంపాదించుకోలేకపోయారా?
వాళ్ళు నన్ను సంపాదించుకున్న కన్నా ఉల్టా వైస్ వర్సా. అది రావడానికి ఒక చిన్న స్థాయి కావాలి. అది I'm sure I will achieve it one day.
You will achieve it. What confidence, what confidence. Very good, very good. All the very best. మీరు మళ్ళీ విజయ నిర్మల్ గారి లాగా మంచి రికార్డు క్రియేట్ చేసి గిన్నీస్ బుక్లోకి మీది కూడా మంచి ప్లేస్ సంపాదించుకోవాలి, మంచి హిట్లు రావాలి. మీ నిర్మాతలకి అందరూ కోన నీరజ్తోనే సినిమా చేయాలని అందరూ మీ వెనకాతలు పరిగెట్టే రోజు మీకు రావాలని మా హిట్ టీవీ తరఫున, మా అభిమాన ప్రేక్షకుల తరఫున మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం నీరజ గారు.
Thank you so much sir, thank you for your kind words.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.